NavataTVకి స్వాగతం.
రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమం చేపట్టారు. జగ్గంపేట పట్టణంలోని సహస్ర స్కూల్లో హరికథ రూపంలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హరికథ కళాకారుల సహకారంతో విద్యార్థులు ప్రజలకు రోడ్డు భద్రతా నియమాలపై చైతన్యం కల్పించారు. ఈ సందర్భంగా లైసెన్స్ లేకుండా వాహనాలు నడపకూడదని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహనాలపై త్రిబుల్ రైడింగ్ చేయవద్దని స్పష్టంగా తెలియజేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొని రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రజలకు వివరించారు.
వందనం వందనం వందనం, జై ఆంధ్రమాత వందనం, జై భరతమాత వందనం.
వందనం వందనం, జై ఆంధ్రమాత వందనం, జై భరతమాత వందనం.
తీసుకుంటే మన కథ మొదలెడదాం.
ఏ తోట నాకు ఎక్కిందిరా, నేను లేను, నా సిలకలేదా?
అయితే పాడరా.
వెలకమకం వెలకమకం నా పేరు కనకం, వెలకమకం వెలకమకం నా పేరు కనకం, వెలకమకం వెలకమకం నా పేరు కనకం, వెలకమకం వెలకమకం నా పేరు కనకం.
జనాలంత కింద నుంచి రాయించి కొట్టు, జనాలంత కింద నుంచి రాయించి కొట్టు, జనాలంత కింద నుంచి రాయించి కొట్టు.
ఎలా ఎందుకు కొడతారా?
ఏంటి పాటలు పడితే కొట్టడం చీరేస్తారు.
ఓ సీరెత్తరా? సర్లేను పాడక్క.
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం స్వాగతం
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం స్వాగతం,
మన గురువులందరికీ స్వాగతం,
మన గురువులందరికీ స్వాగతం,
ఈ పెద్దలందరికీ స్వాగతం,
ఈ పెద్దలందరికీ స్వాగతం,
మన స్నేహితులందరి స్వాగతం,
మన స్నేహితులందరి స్వాగతం,
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం స్వాగతం
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం, స్వాగతం.
ఈ రోజు కథ దేని గురించి చెప్పరా.
ఇది మరీ బాగుంది. నన్ను అడుగుతావేంట్రా బాబు? మన ఇద్దరి మధ్యలో లక్షణంగా బొమ్మకి చీర కట్టినట్టు ఉంది కదా అక్క. అక్కడ అడుగు చెప్తుంది.
సరేలే, అక్కని అడుగుతులే. అక్క నువ్వు చెప్పాక.
ఏం లేదురా,
ఏం లేదా? ఏం లేకపోతే ఎక్కడికి ఎందుకు? పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి ఏదో పెద్ద పనున్నాడు రమ్మన్నా. నేనైతే ఓకే, ఇంతమంది జనాన్ని పిలిచి, ఇంతమంది మీడియాని పిలిచి, ఇంతమంది పోలీసులు పిలిచి
పూర్తిగా చెప్పనివ్వా నువ్వు నీ తొందర తగలయ్యా. ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ సమాజానికి చాలా అవసరమైనది. ఎందుకు చనిపోతున్నారు, ఎంతో మంది కాళ్ళు చేతులు పోగొట్టుకుంటున్నారు. అలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రజల్ని చైతన్యపరచడానికి మన కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిన్మాధవ్ ఐపీఎస్ గారు ఇచ్చిన ఈ చిన్ని అవకాశమే ఈ రోజు మన కథ. ఇది కథ కాదు, ఎన్నో కుటుంబాల వ్యధ. ఒరే చిలక, నీ అసలు రోడ్డు ప్రమాదం గురించి నీకేం తెలుసురా? సరే చెప్పరా.
బండికే తిరగాలన్నాడు మా ఫ్రెండ్ గాడు, బండికే తిరగాలన్నాడు మా ఫ్రెండ్ గాడు. బండి మీద ఫ్రెండ్ ఎక్కి మేము వెళ్ళాము. అది ఒకరు కానే కాదు అమ్మ, మేము ముగ్గురు నలుగురు కూడా వెళ్తూ ఉంటాము. ఆ రోడ్డు మీద లెటర్ తిప్పుతామంతా దాటాలియే. అక్క, మాకు వయసు లేదు, లైసెన్స్ కూడా లేదు, అయినా మేము బండి తోలుతాం. అది కూడా బండి మీద ఒకరో ఇద్దరు కాదు, మినిమం ముగ్గురు నలుగురు ఎక్కుతాం. మినిమం ముగ్గురు నలుగురు ఎక్కుతాం.
ఉండబట్టే ఇన్ని రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. సిఐ గారు, వీడికి లైసెన్స్ లేదంట. నువ్వు రోడ్డు మీద ఎక్కడైనా కనిపిస్తే తోలు తీసేయండి.
అదే అక్క, అలాంటిది అక్క.
అందరేంట్రా, 18 సంవత్సరాలు దాటితేనే బండి నడపాలి. అలా కాకుండా ఎవరు పడితే వారు నడిపితే ఇలా తోలు తీసేయాలి. ఇంకా 18 సంవత్సరాలు దాటకుండా బండి నడిపితే బండి నడిపిన వాడితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అరెస్ట్ చేయాలి. తెలుసుకో.
ఓ అవునా అక్క, ఇక జనంలో బండి ఎక్కర్లే.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా వినరా. వినరా వినరా తమ్ముడా,
తమ్ముడా,
నేను చెప్పే మాటలు
నేను చెప్పే మాటలు
ముత్యాల మాటలు,
ముత్యాల మాటలు,
ఆ రతనాల మాటలు.
ఆరతనాల మాటలు మాటలు.
ఓయన్నలారా మా తమ్ములారా,
ఓయన్నలార మాతములా,
రోడ్డు మీద మీరు వెళ్ళేటప్పుడు
ఓయన్నలార మాతములా,
రెండు కాదు మీరు నాలుగు కళ్ళతో
ఓయన్నలార మాతములా,
చూసుకొని మీరు వెళ్ళాలన్నా.
ఓయన్నలార మాతములా.
మన అబ్బాయిలు మరి బండి నడుపుతున్నారు. ఓ ఎన్నలారా మా తమ్ముడారా, అమ్మాయిలు బండి ఎక్కుతలేరు, ఎక్కడ తిప్పుతలేరు. స్వార్థం, ఎద్దవ్వ స్వార్థం, జెండర్ డిఫరెన్స్.
రే ఆగరా నువ్వు. అమ్మాయిలు నడుపుతున్నారు కానీ అమ్మాయిల కంటే అబ్బాయిలు ఎక్కువ నడుపుతున్నారని అలా అన్నాను.
సరే సర్లే. ఒరే గిలక, కీడు రెండు ఇచ్చే.
ఊరు బాబు ఏంట్రయ్యి?
కళ్ళు రా కళ్ళు, ఈ రెండు కళ్ళు ఇచ్చే, నాలుగు కళ్ళు పెట్టుకుని వెళ్తుంది.